లాస్ట్లో బ్యాటింగ్ చేయాలి, సరేనా? ఇప్పుడు లాస్ట్లో బ్యాటింగ్ చేయాలి. అదండి మా అగ్రిమెంట్. లాస్ట్లో బ్యాటింగ్ ఇస్తానంటే కీపింగ్ చేస్తాను అనమాట.
Happy birthday to you bag.
కింద ప్యాంట్లు పెట్టు, ప్యాంటు పెట్టు, పైన చొక్కా పెట్టు.
మాకేం కొనుక్కొస్తావత్త?
నేను ఏం కొనుక్కున్నాను?
హైదరాబాద్లో నువ్వు అంతకుముందు ఫోన్ చేసావు తక్కువగా ఉంటాయని.
అది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో బస్ ఎక్కువత్తా.
ఇప్పుడు నువ్వు రైలు ఎక్కువ వస్తావు వచ్చేటప్పుడు నువ్వు అదేందో బుక్ చేసుకుని వెళ్ళి ఏది వేసుకుంటావు పొద్దున్నే?
అదే
ఇదేనా నువ్వు బుక్ చేసుకుంటావు కదా, బుక్ చేసుకుని అది అంత ఇరవై ముప్పై రూపాయలు ఉంటాయి అనుకుంటా. వెళ్ళి గాజులను చెవులు ఎత్తురా.
వా,
రెండు ఎత్తురావాలి, నేను నూరు పని లేకపోతే నువ్వు మళ్ళీ
నేను వెళ్ళేది ఏడకో నాకే తెలియదు, వాళ్ళు చెప్తారు ఏడకి వెళ్ళాలి అనేది.
అదే అంటారు చూసావా, తేవాలంటే ఎట్టని తేవచ్చు, సాకులు చెప్పాలంటే వెళ్ళి చెప్పచ్చు అని.
అది హైదరాబాద్ ఝాన్సీ, ట్రాఫిక్ నీకు తెలీదు.
నాకు తెలియదు అంతే. ఏది పెట్టను ఇది?
ఒకటి ఉంచు బన్నీ,
ఏది వేసుకుంటా రేపు? ఇదా?
ఈ దీన్ని కూడా పెట్టు, ఎందుకైనా మంచిది. ఎట్ట ఎట్టుండిద్దో. ఇది ఎప్పుడో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కొన్నానండి.
రైలు ఎక్కలేదుగా,
పెట్టు.
పిల్లలు వేసుకుని మురుగు చేసేది దీన్ని. ఉతకతారు దీన్ని.
ఈ గాలి తీసేసి, గాలి తీసేసి.
ఈసారి వచ్చిన తీసేస్తున్నాను.
తీ. నేను పెడతా.
ఓ పళ్ళు వచ్చాము అన్నం తింటాకి. ఇంకా గుర్తు తెచ్చుకో, దూనోడు కొనుక్కో, బుడతే సబ్బోడు కొనుక్కో, బ్రష్ వాడు కొనుక్కో, అవన్నీ మళ్ళీ జాగ్రత్త ఇంటికి ఎత్తురా.
ఇంకేం లేవులే. రెడీ అయింది బ్యాగు.
రెడీ అయ్యింది. ఇక నువ్వు రెడీ అయ్యి ఇక బట్టలు వేసుకుని జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా ఇంటికి రా.
సరే, టైం పదిన్నర అయింది.
పదిన్నర. ఇదిగోండి బ్యాగు, బ్యాగులో బట్టలు. ఇందాక ఒంటి బ్యాగ్ వేసుకెళ్ళాను అన్నావు కదా నేను.
ఇప్పుడు గట్టి బ్యాగ్ వేసుకెళ్ళి బా నిద్రపోవాలి, టైం అవుతుంది.
సరే సరే
పొద్దున్నే కలుద్దామండి.
సరే.
గుడ్ మార్నింగ్ అండి. టైం నాలుగు అయింది. రెడీ అయితే అయిపోయాం. My bag అబ్బా అదే విషయం, ఐదు గంటలకల్లా బాపట్ల వెళ్ళి కార్ అయితే తీయాలన్నమాట. Bye Jhansi, take care. జాగ్రత్త.
జాగ్రత్త.
మిమ్మల్ని ఉంటారు వెళ్తారా?
చెప్పలే, తెలీదు.
సరే ఫోన్ చేస్తా ఈ విషయం. రైట్ పద.
I'm a watch mechanic. ఇవన్నీ మనకు సర్వసాధారణమేనంటండి. సార్ వాళ్ళ ఇంటికి వచ్చి తీరా ఫోన్ చేశాక ఏడు గంటలకు అట్లా బయలుదేరదాంలే అమ్మా, ఏమన్నా పనుంటే చూసుకో అన్నారు. ఈ టైంలో ఈ బాపట్లలో మనకేం పని ఉంది చెప్పండి. అందుకనే సురేంద్ర వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కాసేపు పడుకుందాం అని చెప్పి అయితే ట్రాక్ అయితే దాటుతున్నా. షట్ జరిగిందండి. టైం అయితే ఐదు బావు దాకా అయింది.
ప్రగతి నగర్లో క్రికెట్ ఆడుతున్నానండి. వచ్చానండి, కారు పెట్టేశాం. భోజనం చేసి ఒక పక్కన బిల్డింగ్లో వస్తుంటే పిల్లగాళ్ళు క్రికెట్ ఆడుతుంటే బాల్ వెనక్కి వచ్చింది. ఒకటేసే కదా బాల్ ఇక్కడే వచ్చుదా, వీడు తెగ్గొట్టేస్తాడు ఇక్కడ ఇట్లా. లాస్ట్లో బ్యాటింగ్ చేయాలి సరేనా? ఇప్పుడు లాస్ట్లో బ్యాటింగ్ చేయాలి. అదండి మా అగ్రిమెంట్. లాస్ట్లో బ్యాటింగ్ ఇస్తానంటే కీపింగ్ చేస్తాను అనమాట. క్యాపిటల్ పార్క్ అనే ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అండి. దీంట్లో చాలా ఉంటాయి అంట ఆఫీస్లో. ఇక్కడైతే ఆగాం పని మీద. పెద్దగా ఉంది ఇది. మియాపూరు, మాదాపూరు అన్ని పూర్లు తిరిగండి. కేపీహెచ్బి ఉంది కదా, ఆ మెట్రో అంటే కేపీహెచ్బి కాలనీ అని మెట్రో స్టేషన్ ఉంటుంది. ఆ మెట్రో స్టేషన్ పక్కనే రోడ్డు ఉంటుంది, మెట్లు పక్కన. ఆ రోడ్డు లోపలికైతే వచ్చానమాట. టైం ఏమో ఎనిమిదిన్నర అవుతుంది. మన ప్రయాణం నాకు తెలిసి ఇంకొక అరగంట ఉంది. అక్కడికి వెళ్ళాక అదే లాస్ట్ పాయింట్ అయిద్దాము. మళ్ళీ రేపు తిరగాలి, ఇవాళ తిరిగి అన్నీ రేపు కూడా తిరగాలి. అదండి విషయం.
తొమ్మిది అయిందండి. తిరిగి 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 నా క్రికెట్ ఆడాను చూసారా, అక్కడికి వచ్చా. పిల్లలు చూడండి గేమ్స్ అనుకుంటా.
ఆడండి రా ఆడండి, మీ వయసులో ఈ టైంలో నిద్రపోయేవాళ్ళం మేము.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రాత్రి ఈ గాలి దిండేసి పడుకున్నానండి, ప్రశాంతంగా నిద్ర పట్టింది. టైం అయితే ఐదున్నర దాటింది. మళ్ళీ మొదలు పెట్టాలి తిరగటానికి. సార్ ఫోన్ చేశారు, కేపీహెచ్బి వెళ్ళి కేపీహెచ్బి ఉండాలండి పనులు. కొంచెం ఫ్రెష్ అయితే బయలుదేరతా. అదే సంగతి, డే బాగా జరగాలి.
ఇదిగోండి కేపీహెచ్బి కాలనీ నెక్స్ట్ స్టేషన్ దగ్గర మనం యూటర్న్ తీసుకోవాలి. Pillar number eight nought nine. ఒక్కడే వెళ్తున్నా లేండి, అందుకే వీడియో తీస్తున్నా, లేకపోతే కుదిరేది కాదు. కూకట్పల్లి ఓమ్మి ఇది ఓమి ఓమిని హాస్పిటల్ అండి. ఇదిగోండి మన eight not nine.
In four hundred meters, make a U-turn.
సరే అక్క.
Turn left onto Balaji Nagar Main Road, then turn left.
ఇదిగోండి ఎయిట్ not nine ఎగ్జాక్ట్గా లెఫ్ట్, అదే మెట్రో స్టేషన్ పక్కన.
ఇదిగోండి ఈ అపార్ట్మెంట్స్ వెనకైతే యశోద హాస్పిటల్ ఉంది చూడండి. ఇది హాస్పిటల్ లాగా ఉందా చూడడానికి? ఏమైనా ఏదో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఉన్నట్టు ఉంది చూడండి. అన్ని అద్దాలు, అంత అట్టహాసం మామూలుగా లేదు. యాక్చువల్లీ నేను బార్కి వెళ్ళిపోవాలండి ఇటు, కానీ మన వెనక సైబర్ టవర్స్ ఉన్నాయన్నమాట. మనం హైటెక్ సిటీకి వచ్చి సైబర్ టవర్స్ చూపిపోతే బాగాదు. అదిగా కార్లో ఒక్కలే ఉన్నాం కదా, అందుకని చెప్పేసి వెళ్తున్నా. అదేదో బళ్ళాగని కదా, అక్కడ నుంచి అయితే సైబర్ టవర్స్ అయితే కనిపిస్తున్నాయి, చూపిస్తా ఆగండి మీకు కూడా.
Tech City Main Road.
ఇదిగోండి రాత్రి నేను ఇటు నుంచి వచ్చా, అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు జంక్షన్ దగ్గర. బ్రో ఇటు వెళ్ళమండి రైట్.
వచ్చేసామండి దగ్గరికి. ఇదిగోండి Mind Space, Jubilee Hills check post, Kondapur. దీని వెనకే అదిగోండి మనకి సైబర్ టవర్స్ అయితే కనిపిస్తున్నాయి. దీని ముందు ఒక మెట్రో లైన్ కనపడుతుంది కదా, ఆ మెట్రో లైన్లో అయితే నేను ఎక్కడి వరకు వెళ్ళాను, లాస్ట్ ఏంటి గుర్తు రాలా, ఆ లాస్ట్ స్టేషన్ వరకు వెళ్ళాను అనమాట ఈ ట్రైన్లో,
Make a U-turn at High Tech City Road.
ఆ మెట్రోలో. ఇదిగోండి సైబర్ టవర్, టవరా టవర్స్ రెండు ఉంటాయి కదా ఇవి. అమ్మయ్యా వచ్చాను, సైబర్ టవర్స్ చూపించాను మీకు. ఇదిగోండి పూర్తిగా చాలా దగ్గరకు వచ్చా, ఫస్ట్ టైం రావడం. ఇప్పుడు కానీ ఒక్క మెట్రో ట్రైన్ వెళ్తే భలే ఉండిద్ది, కానీ టైం అవ్వలేదేమో. ఎంత అయింది? ఆరున్నర అయింది, స్టార్ట్ అవుతాయి ఇంకా. గో బ్యాక్, మళ్ళీ అందరం నడిచి వెళ్ళాలి. బాయ్ బాయ్ అండి. ఇంతకు ఈ విషయం చెప్పలేదు కదా, అప్పట్లో మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు చంద్రబాబు గారు అయితే కట్టించారండి ఇది. ఫోర్ నైన్ వెళ్ళిపోలేక ఇవన్నీ కళ్ళు ఎత్తి చూసుకుంటే వెళ్ళే బిల్డింగ్లు అండి. నాకైతే అవకాశం లేదు, డ్రైవింగ్ చేయాలి కాబట్టి. పక్క సీట్ల గారిని కూర్చుంటే మొత్తం చక్కగా వీడియో తీసుకుంటానండి.
In five hundred meters, use the right lane to merge with J N T U Road, J N T U, High Tech City Road.
సరే అక్క, కట్టేయి కడుతుంటే కొత్తయి ఆయన ఇది ఏందో అండి ఇది మరి.
In six hundred meters, use the right lane to merge with National Highway sixty-five.
ప్రగతి నగర్లో అయితే తిరుగుతా ఉన్నానండి. సబ్బు, షాంపూ, బ్రష్, పేస్ట్ అయితే కొనుక్కొస్తున్నా. కిరాణా షాప్ ఉంటే రెండు చెరువులు ఉన్నాయి పెద్దవి పక్క పక్కన, కుక్కలు కూడా ఉన్నాయి ఫుల్గా. సార్ అయితే టికెట్ బుక్ చేస్తా అన్నారు. అంటే రేపు వెళ్తారంట అమెరికాకి, కాకపోతే ఈరోజు ఎక్కడో చిన్న పనులు ఉంటే చూసుకుని అయితే నన్ను పంపిస్తా అన్నారనమాట. Bro bro wait wait wait. క్యాబులు ఉన్నాయండి ఇక్కడ, మామూలుగా కాదు. ఎక్కడ చూసినా మన పల్లెటూరులో బైక్లు ఎట్లా తిరుగుతాయో గొంతులు సందులో ఆ విధంగా ఇక్కడ క్యాబులు అయితే తిరుగుతున్నాయి అనమాట. ఊబర్, ఓలా ఉంటాయి కదా, ఇంకా ర్యాపిడోలు, అదన్నీ విషయం.
ఇదిగోండి క్యాబ్లే క్యాబులు. ఓకే, ఇది క్యాబ్ కాదు, బ్యాగ్ కొన్న పర్పస్ అయితే ఉపయోగపడుతుందండి. సార్ ఫోన్ చేశారు, స్నానం చేసి వెళ్ళమని పైకి వచ్చి. అది సంగతి. రాత్రి వాటర్ బాటిల్ ఇచ్చారు, రిటర్న్ చేయాలి కదా. జనం విచిత్రంగా చూస్తున్నారు. ఎట్లయినా చూడండి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. మామిడికాయలు చూడండి ఫుల్ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఆ విధముగా కాలంగా అది గడి మొత్తం పాలరాయండి, తెల్లగా ఉంది. ఈడోడు మనమేనా స్నానం చేసి టిఫిన్ చేసి ప్రశాంతంగా ఉందండి. స్నానం లేకపోతే బాబు బాబు మామూలుగా ఉండదు ఎవరు. యుద్ధం స్టార్ట్ అయిందండి. ఇక ఎటు తిప్పుతారో ఎటు తీసుకెళ్తారో తెలీదు సార్ వాళ్ళు. మన బాధ్యతనైతే మనం నిర్వర్తించి పెద్ద షాపింగ్ మాల్కి వచ్చాయండి. విఎఫ్ఎస్ గ్లోబల్ అంట. ఎంత ఉందంటే మామూలుగా లేదు. అండర్ గ్రౌండ్ పార్కింగ్ చూడండి ఎంత ఉందో. లోపల కూడా మ్యాక్సిమం వీలైతే వెళ్ళి చూపిస్తా. ఓ ఇంకేడరా నాయన, ఏంది పాతాళానికి తీసుకెళ్తున్నారా ఏంది? సరిపోయింది సంబడం. ఏడుండారా? ఓకే, ఏ ఇక్కడ లేడీస్ పని చేస్తున్నారా? మామూలు విషయం కాదు ఇది.
ఎక్కడ పెడదాం? ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ పెట్టేసేద్దాం. ఊరి ఇంకా లోయ ఉందండి ఇటు. పైకి అయితే వెళ్ళారండి. ఇది ఒక ప్రత్యేకమైన ప్రపంచం, మామూలు విషయం కాదు. ఇంకా సార్ ఫోన్ చేసేవరకే వచ్చేసారనమాట. వెళ్ళాలి. నిజంగా చాలా చూసే కానీ ఇది ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆ మొత్తం తిరిగి వచ్చిన తర్వాత అండి నేను కారు ఎక్కడ పెట్టా కూడా మర్చిపోయా. చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడ ఎక్కడే కదా అని చెప్పేసి ఈ బటన్ నొక్కుంటూ వస్తే మోగిందనమాట. అది విషయం. బో అమీర్పేట యాక్చువల్లీ ఇది అమీర్పేటలో ఏంటంటే ఏంటో ఒక పెద్ద షాపింగ్ మాల్. టైం అయితే పన్నెండున్నర అయిందండి. శ్రీనగర్ కాలనీ అని చెప్పి ఒక కాలనీ ఉంది, ఎక్కడో నాకు తెలీదు. ఆ శ్రీనగర్ కాలనీలోకి అయితే వచ్చామన్నమాట. అంటే ఇక్కడ స్కిన్ కేర్ ఒకటి ఉంటే ఆ మేడం ఏదో అపాయింట్మెంట్ ఉందంటే ఇక్కడికి తీసుకొచ్చారనమాట. అది సంగతి. మామూలుగా అయితే హైదరాబాదు వెళ్ళి వచ్చేయడం లేకపోతే అది వచ్చు. ఇప్పుడు మాత్రం మామూలుగా సిటీ మొత్తం మా నలుమూలలా తిప్పుతున్నారు. అబ్బో మామూలు విషయం కాదు, నాకు చూపిస్తున్నారు వాళ్ళు తిరుగుతా. షబ్బా.
అసలు ఇప్పుడు నేను హైదరాబాద్లో ఎక్కడున్నానో మ్యాప్లో చూపిస్తాను ఆగండి మీకు. జూమ్ చేసుకుంటా వెళ్తే అదిగోండి వస్తూ ఉంది చార్మినార్ కనిపిస్తుంది మనకి దగ్గరలో. వెళ్ళి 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 ఇంకా కిందకి వెళ్ళి ఇదిగోండి ఒక వై జంక్షన్ వచ్చింది చూడండి.
ఇదిగోండి మీరు మ్యాప్లో చూసిన వై జంక్షను. Thanks అన్న, హైదరాబాద్ సేఫ్గా తీసుకొచ్చావు.